ఈ ఇన్స్టిట్యూటు రెండు వేల పదిహేనో సంవత్సరంలో as part of A P reorganisation act Indian Institute of Information Technology Design and Manufacturing Kurnool స్థాపించబడింది. అయితే జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి పిల్లలు మన క్యాంపస్లోకి వచ్చారు. అంతవరకు ముందు కాంచీపురంలో మెంటర్ ఇన్స్టిట్యూటు కొంత ట్రైనింగ్ ఇచ్చింది. ఇక్కడ జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి వసతులు కల్పించడంలో గత నాలుగున్నరేళ్లగా అందరూ శ్రమించి ఈ ఇన్స్టిట్యూట్ని బిల్డ్ చేసాం. ఇప్పుడు చాలా చక్కగా రూపుదిద్దుకుంది. దీంట్లో ఫ్యాకల్టీ అయితేనేంటి, స్టాఫ్ అయితేనేంటి, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా కలిసికట్టుగా ఉండి పనిచేస్తున్నారు. ప్రెస్టీజియస్గా చెప్పాలంటే మూడు మూడు విధాలుగా చెప్పాలంటే ఇంటర్నేషనల్ ఎంఓయూ ఒకటి సైన్ చేసాం. దాని దాంట్లో భాగంగా ఒక ఆరు మంది విద్యార్థులు అక్కడ నార్వేలో ట్రైనింగ్ కూడా అవుతున్నారు. ప్లస్ పదహారు పేటెంట్లు ఫ్యాకల్టీ స్టూడెంట్స్ కలిపి పబ్లిష్ చేశారు. దాదాపుగా ఎనిమిది వందల యాభై లక్షల వర్త్ ప్రాజెక్ట్స్ ఇక్కడ నడుస్తున్నాయి. ఇదే కాకుండా నలభై రెగ్యులర్ ఫ్యాకల్టీని కూడా రిక్రూట్ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం దాదాపుగా ఒక తొమ్మిది వందల ఏడు మంది స్టూడెంట్స్ ఈ క్యాంపస్లో చదువుకుంటున్నారు. నాలుగు మంచి హాస్టల్స్ ఉన్నాయి. అందులో ఒక హాస్టల్ గర్ల్స్ హాస్టల్కి రిజర్వ్ చేసాం. అలాగే స్పోర్ట్స్ ఫెసిలిటీ కూడా డెవలప్ చేసాం. రెండు బాస్కెట్బాల్ కోర్ట్స్, ఒక volleyball court, four badminton courts, kabaddi court ఇవన్నీ కూడా నిర్మించాం. అన్ని బిల్డింగ్లకి పేర్లు కూడా మేము సైంటిస్టుల పేర్లు, ప్రముఖ ముఖ్య ముఖ్యంగా దేశానికి బాగా కష్టపడి వర్క్ చేసిన వాళ్ళ పేర్లు కూడా నిర్మించాము. సో యాజ్ పార్ట్ దీనికి ఈ క్యాంపస్ నాలుగున్నరేళ్ళు కష్టపడి అందరూ డెవలప్ చే చేసిన తర్వాత మన ప్రధానమంత్రి గారు జాతికి అంకితం చేస్తారని అనుకుంటున్నాను. అందుకేంటంటే అది వర్చువల్ విధానంలో జరుగుతుంది కాబట్టి మేము పదిన్నర పది నలభై ఐదు కల్లా మేము ఇక్కడ అందరినీ గెస్టులను పిలిచి మేము ఏ విధంగా ఇన్స్టిట్యూట్ని డెవలప్ చేసాం అవన్నీ ప్రచార సభ అదంతా చేస్తాం. చేసి.